25 to 30K charge చేసి నేర్పించే ఈ మగ్గం వర్క్ కోర్స్ని ఇప్పుడు మీకు ఫ్రీగా నేర్పిస్తున్నారు విత్ ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ తోటి. ఈ శిక్షణ పొందే క్రమంలో మీకు భోజనం అండ్ వసతి పూర్తిగా ఉచితం. మగ్గం వర్క్ తో పాటు embroidery, tailoring, painting, tie and dye ఇలా చాలా రకాల కోర్సులను అయితే నేర్పిస్తారు. ఇది ఎక్కడో కాదండోయ్, మన ఉమ్మడి ప్రకాశం డిస్టిక్ లోని ఒంగోలులో భాగ్యనగర్ 4th line 11th cross road లో రూట్ సేటి అనే ఇన్స్టిట్యూట్ లో ఈ ఉచిత శిక్షణ అయితే కల్పిస్తున్నారు. ఈ మంత్ నవంబర్ 26 నుంచి నెక్స్ట్ మంత్ డిసెంబర్ 26 వరకు 30 డేస్ అయితే ఈ కోర్స్ జరుగుతుంది. ఈ కోర్స్లో జాయిన్ అవ్వడానికి ఎలాంటి క్వాలిఫికేషన్ కానీ ఫీజు కానీ మనం పే చేయబడలేదు. కానీ ఈ కోచింగ్ జాయిన్ అవ్వడానికి అర్హులు ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని గ్రామీణ నిరుద్యోగ మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఏజ్ 18 to 45 years లోపు ఉండాలి. వాళ్ళు మాత్రమే ఈ కోచింగ్ కి అర్హులు. వెరీ సూన్ బ్యాచ్ అయితే స్టార్ట్ అవబోతుంది కదా. ఓన్లీ 35 మెంబర్స్ కే ఇలా ఉంటుంది. మీలో ఎవరన్నా జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని గ్రామీణ మహిళలు మాత్రమే దీనికి అర్హులు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో 18 to 45 years లోపున్న ఉమెన్స్ కి అయితే ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. రిమైండర్, ఓన్లీ ప్రకాశం జిల్లాలోని గ్రామీణ నిరుద్యోగ మహిళలు మాత్రమే ఈ కోచింగ్ కి అర్హులు. ఇలాంటి మంచి మంచి అవకాశాలని అసలు మిస్ చేసుకోవద్దు. Please to join now.